హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను beetroot curry fry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అందుకు నేను పెద్ద ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. బీట్రూట్లు కూడా శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని తొక్క తీసేద్దామండి. బీట్రూట్కి పీలర్ తోటి నీట్గా తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. beetroot అనగానే చాలామందికి ఇష్టం ఉండదు కదా. ఇప్పుడు నేను చేసే పద్ధతిలో కనుక మీరు చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, చిక్కు తీసేసుకున్నాను. అట్లానే మూడింటిని చిక్కు తీసేసుకొని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందామండి. మీకు వీలైనంత సన్నగానే కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకుంటే కూర చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది అనమాట. చూసారు కదా, నేను చూపించిన విధంగా మీరు కూడా సన్నగా కట్ చేసేసుకోండి. అట్లానే మిగిలిన రెండు కూడా ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ముక్కలు కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసి అందులోకి తగినంత నూనె వేసుకుందామండి. ఫ్రై కదా, కొంచెం ఎక్కువ పడుతుంది, కొంచెం వేసేసుకోండి. అందులోకి ఎండుమిరపకాయలు రెండు, పోపు దినుసులు వేసేసుకోండి. అవి కొంచెం చిటపెట్టలాడేంత వరకు ఫ్రై అయ్యాక అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ ముక్కలు, అవి వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత అందులోకి తగినంత పసుపు, ఉల్లిపాయలకి సరిపోయేంత ఉప్పు వేసుకోండి. వేసుకున్నాక కొంచెం సేపు ఒక టూ మినిట్స్ వరకు, అంటే ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు.
మనం ఇందులో పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకోవట్లేదండి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం మెత్తపడిపోయినాయి కదా, అందులోకి కొత్తిమీర యాడ్, కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు యాడ్ చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న beetroot ముక్కల్ని కూడా అందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇప్పుడు ఆ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇందాక ఉల్లిపాయల్లోకి వేసుకున్నాం కదా, ఇప్పుడు beetroot ముక్కల్లో వరకు సరిపోయినంత ఉప్పు వేసేసుకోవాలండి. ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇట్లా కలుపుతూ ఒక పది నిమిషాల వరకు బీట్రూట్లు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అయ్యేలోపు మనము ఇందులోకి మసాలాని మిక్సీ వేసుకుందామండి. మిక్సీ తీసుకొని అందులోకి నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం మంటగా ఉన్నాయి కాబట్టి నేను నాలుగు తీసుకున్నాను. మీకు మంట తక్కువ ఉన్న కాయలు అయితే ఐదు ఆరు తీసుకోవచ్చు. కొన్ని అల్లం ముక్కలు తీసుకున్నానండి. చిన్నుల్లిపాయలు నాలుగు ఐదు తీసుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చి కొబ్బరిని వేసేసి ఇట్లా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు బీట్రూట్లు ఫ్రై అయిపోయినాయి లేదో చూద్దాము. చూసారు కదా, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనము మిక్సీ వేసుకున్న మసాలాని అందులో వేసేసుకుందామండి. అందులో వేసేసుకున్న తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ పచ్చివి కదండి, పచ్చి వాసన వస్తాయి కదా, పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం సేపు వేయించుకోవాలండి. ఇప్పుడైతే కూర పచ్చి పచ్చిగా ఉంది కదా, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూసారు కదా వేగిపోయింది. ఇక beetroot fry రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లో తీసుకుందామండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒక ట్రై ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.